Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి అక్షయతృతీయకి నేను కొన్న బంగారం కొంటానని పిల్లలు దాచుకున్న డబ్బులన్నీ కూడా ఇదిగోండి కట్ చేసి అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. సో ఎంత వచ్చింది, ఏం కొన్నాను అన్నది ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ఇది గ్రే కలర్లోనే డబ్బా వచ్చేసి మా పాపది, ఎల్లో కలర్ డబ్బా వచ్చి మా బాబుది అనమాట. సో మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడైతే మా పాప మోటు పతులోది ఇలాగ 500 నోటు పేపర్ కూడా పెట్టేసుకుందనమాట. డబ్బులు అనుకుందో ఏంటో తెలియదు. సో నేను బాక్స్ అంతా ఓపెన్ చేసి చూసి భలే ఫన్నీగా నవ్వుకున్నాను. ఇంకా అన్నీ 1 1 దిరమ్స్ ఉండేవన్నీ కూడా 10 10గా అలా పెట్టి కౌంట్ చేశాను. మొత్తం ఎంత అయింది, ఏం కొన్నాను అన్నది వీడియో చివరిలో చూపిస్తాను. ఇంకా మా పాప డబ్బాలో మొత్తం అన్నీ కూడాను చేంజే వేసుకున్నది. ఇంకా మా బాబు దాంట్లో నోట్లు వేసాను అనమాట. సో నేనే వేయించాను అలాగా. చేంజ్లోనే మళ్ళీ నోట్లు వేస్తే చిరిగిపోతాయని చెప్పి చేంజ్ అంతా ఒక డబ్బాలో, నోట్లన్నీ ఒక డబ్బాలో అలా వేయించాను అనమాట. ఇదిగోండి ఎవరి వాళ్ళైతే లెక్క పెట్టుకుంటున్నారు. ఇంకా ఈ కుప్పలు వచ్చేసి ఇవి 10 రూపాయలు పావలాలు అనమాట. ఇంత కుప్ప 10 దిరాలు అయ్యింది. ఇది పావలాది, ఇది 10 రూపాయది. సో దీన్ని బట్టి మీకు అర్థమయ్యి ఉంటుంది ఇన్ని డబ్బులు ఎంత అయ్యి ఉంటాయి ఏంటి అన్నది. ఇక నోట్లు చేంజ్ అంతా కూడా కౌంట్ చేసేసి మొత్తం కలిపేసి ఇదిగోండి ఇప్పుడైతే ఈ డబ్బాలో వేసాను అనమాట. సో ఇప్పుడు దీన్ని ఫిల్ చేయాలని అనుకుంటున్నాము. ఇంతకీ అమౌంట్ ఎంత వచ్చింది, ఏం కొన్నాను అన్నది ముందు ముందు వీడియోలో చూపిస్తాను. అలానే మేము ఒక చిన్న బర్త్డే పార్టీకి కూడా అటెండ్ అయ్యాం అనమాట. సో దాన్ని కూడా షేర్ చేశాను, చూసేయండి. ఇప్పుడైతే గిఫ్ట్ కొనడానికి వచ్చాం అనమాట షాపింగ్ మాల్కి. సో గిఫ్ట్ ఆల్రెడీ కొనేసాను, ఇదిగోండి ప్యాకింగ్ చేయిస్తున్నాను ఇక్కడ. సో ఇప్పుడైతే బర్త్డే బాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. సింపుల్గానే బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు అబ్బాయిది. సో వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. అక్కడ నుండి గోల్డ్ షాప్కి వెళ్దాం. గోల్డ్ షాప్కి వెళ్ళాక ఏం కొన్నాను అన్నది చూపిస్తాను.
అబ్బా, ఫ్రాక్ బాగుంది దీన్ని.
Happy birthday Sonu.
Say thank you.
Happy birthday to you. Happy birthday to you.
Yashwant.
So Dolly Dolly ఎట్లా పిలుస్తామో ఇది సోనా అట్లా పిలుస్తాం.
Happy birthday
ఎత్తు లేక ఒకసారి ఆడ కనబడట్లేదు.
Happy birthday to you Yashwant. చిన్న పిల్లలందరూ పాట పాడాలి హ్యాపీ బర్త్డే టు you అని.
క్లాప్స్ కొట్టండి. శైలు లేకు, శైలు.
చూడు అటు చూడు, ఫోన్ లుక్ చూడు, ఫోన్ సైడ్.
Happy birthday.
చూడు సోను.
మా వారికి అయితే నైట్ డ్యూటీస్, సో ఆయన రాలేదు. పిల్లల్ని తీసుకొని నేనే వెళ్ళాను. ఈ పార్టీ అయిపోతే వీళ్ళు కూడా వస్తారనమాట గోల్డ్ షాప్కి, వాళ్ళని తీసుకొని వెళ్దామని వీళ్ళతో వచ్చాను. సో పార్టీ అంటే ఏం లేదండి, నార్మల్గా సమోసా, మిక్చర్ బిస్కెట్స్తో సింపుల్గా చేసేసారు. సో ఒక్కసారిగా గోల్డ్ షాప్కి వచ్చేసరికి అయితే కళ్ళు జిగేలమన్నాయి. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. అప్పటికి 9:30లో అయిపోయింది. అక్షయతృతీయ రోజే వచ్చామన్నమాట. సో జనం చూడండి ఎంతమంది ఉన్నారో. మేమైతే మలబార్కి వచ్చామన్నమాట. సో మలబార్కి వచ్చి ఏదో పెద్ద ఐటెం కొనేసాను అని అనుకుంటున్నారేమో, చాలా సింపుల్గా కొన్నాను. ఏదో సెంటిమెంట్గా కొనాలి కదా అని కొన్నాను. ఇదిగోండి ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసాం. ఏం కొన్నాను అన్నది ఇక్కడ చూపిస్తున్నాను. సో అక్కడ క్రౌడ్లో అంత వీడియో తీయలేకపోయాను. సో చూడండి, రెండు డబ్బాలు డబ్బులు లెక్క పెడితే కనీసం 1000 దిరామ్స్ కూడా రాలేదు. ఇద్దరివి కలిపి ఒక 700 ఎంతో అయ్యాయి అనమాట. సో అమౌంట్కి పెద్దగా ఐటమ్ ఏది రాదని చెప్పి ఇగోండి ఇలా చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను మా వారికి, అలానే మా బాబుకిన్ను. ఇంకా ఆ డబ్బాలో డబ్బులు అయితే ఇంకా తీయలేదు, అవి అలానే ఉంచేసాను. సో ఇవి వచ్చేసి సపరేట్గా తీసుకున్నా. సో 300 దిరమ్స్ అయ్యాయి అనమాట ఈ రెండు కూడాను. ఇంత చిన్న ఐటమ్స్ కూడాను 40 దిరమ్స్ మేకింగ్ ఛార్జ్ అయితే వేశారు. మా బాబుకి ఇలా త్రిశూలం నామం వచ్చేటట్టు, అలానే మా వారికి స్టోన్స్తోని చిన్న చెవులి అయితే తీసుకున్నాను అనమాట. ఏదో అక్షయతృతీయ రోజు కొనాలి కదా అన్న సెంటిమెంట్తో కొనేసాను. ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక ఐటెం తీసుకుంటాం, బట్ ఈసారి ఇలా చిన్నగా సింపుల్గా తీసేసుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. మా వారు లేకుండా గోల్డ్ షాపింగ్ కూడా చేసే.